బాగున్నారా? పిల్లలు బాగున్నారా?
ఆ, అంతా బాగున్నారు. ఎప్పుడొచ్చా? ఇక్కడే ఉంటున్నా నెల్లూరులోనా?
పని మీద వచ్చాము.
ఆ, అంతా అయిపోయింది కదా మామ,
హ్మ్.
హెయిర్ అంతా అయిపోయిందే,
<laughs>
ముసలాళ్ళు అయిపోయారు.
నేను ఒప్పుకోను.
మీరేదిలే, మేము కూడా అయిపోయాం, మీరే కాదు.
ఆ! మొత్తం
పార్టీ వచ్చేస్తుందా మామ?
ఆ! మొత్తం లోపలంతా అదే.
ఆ, ఏం వాడుతున్నారు?
ఆ వీకేర్ ఏదో బ్లాక్ షాంపూ ఉందంటే అది రెండు టూ టైమ్స్ వాడితే కండ్లు దెబ్బతినిపోయినాయి.
ఆహాహాహా. అస్సలు కాదు కదా.
సైట్ వచ్చేసింది.
ఉమ్,
నొప్పులు, గుడ్లు నొప్పులు రావటము, ఇక్కడ నొప్పి రావటము.
ఆ, ఆ.
అందుకని మానేసా. టూ టైమ్సే వాడాను.
ఇండికా టెన్ మినిట్స్ ఉంది చూసావా?
ఆ!
అది దానికి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
Indica ten minutes.
Ten minutes.
ఆ! Okay. okay.
అది కాకుండా ఇంకోటి కూడా ఉంది, అది ఇండికా ఇప్పుడు డైరెక్ట్ హ్యాండ్ తోటి అప్లై చేసేది ఉంది.
ఆహా! ఆ!
ఇండికా టెన్ మినిట్స్ అది కూడా ఊరక గ్లౌజ్ ఇస్తాడు, గ్లౌజ్ తోటి మామూలుగా పూసేసుకోవటమే, షాంపూ లాగా పూసేసుకోవటం, ఒక టెన్ మినిట్స్ ఉంచాక మామూలుగా షాంపూతో స్నానం చేయటం.
హ్మ్. హ్మ్. ఆ! ఆహా! ఆ! ఓకే.
షాంపూ కూడా అవసరం లేదు, ఒట్టి నీళ్ళతో కడిగేసుకున్నా కానీ పోతుంది.
ఆ! ఆ!
తర్వాత ఏదైనా కండిషనర్ అప్లై చేస్తే ఆటోమేటిక్గా చాలా కాలం ఉంటుంది, ఫిఫ్టీన్ డేస్ మినిమం ఉంటుంది
ఆ!
ఆ, అది బిల్లు కట్టని వెళ్ళారంట, వెనకాల
ఆహా!
కలర్.
చెప్తుంది.
ఆ!
బాగుంది అది.
ఇండికా టెన్ మినిట్సా?
ఆ, నేను వాడా.
హ్మ్.
ఏ నాకు ఈ పక్కంతా తెల్ల తెల్లగా ఉన్నాయి మధ్యలో ఎక్కడ అంతా.
హ్మ్. నాకు మధ్యలో పాపటికి బాగా
ఇక్కడేమో నాలుగు పీసులు వచ్చాయి, ఇది మరీ కనిపిస్తున్నాయి.
నాకిక్కడొచ్చింది.
ఉమ్. అదే మీసాలకి వాటికి అప్లై చేయకూడదు, గడ్డంకి మీసాలకి ఓన్లీ తల వరకే. చాలా బాగా పనిచేస్తుంది. ఉన్న వాటిలో కంటే కాస్త ఎక్కువగా ఉండేది అదే ఫిఫ్టీన్ డేస్. మిగతా ఏంటి ఏంటంటే కొద్దిగా పడవు, సైడ్ ఎఫెక్ట్స్ ఉంటా ఉన్నాయి.
ఇప్పుడే సైటు బాగా వచ్చేసినట్టుంది ఇంకా.
ఉమ్. ఎంత ఉంది?
ఆహ్, వన్ ఇయర్ క్రితము ఏదో జీరో జీరో ఫైవ్ ఏదో అన్నారు. ఈ మధ్య చెకప్‌కెళ్ళలే నేను.
ఉమ్.
కానీ నాకు అర్థమైపోతుంది.
ఉమ్. ఉమ్.
దానికంటే ఇప్పుడు ఎక్కువ.
లాంగా లేకపోతే షార్టా?
షార్టే.
లాంగ్ లేదు, లాంగ్ బాగా కనిపి
లాంగ్‌లో కొంచెం పర్వాలే.
ఆ,
షార్ట్‌లో అయితే అస్సలు కావట్లే.
ఆ.
అసలు. రొయ్యలు తింటే సైటొస్తదా?
రొయ్యలా?
ఆ!
అదేంది?
పచ్చి రొయ్యలు.
ఏ అదేం రిలేషన్ ఏం లేదే, మంచిదైతే అది.
వెస్ట్ గోదావరోళ్ళు చెప్పారే.
అబ్బా విటమిన్ ఆ, అంటే వాటికి వాడే మందుల వల్ల అయితే ఏమన్నా కావచ్చు కానీ అట్లా ఈ విటమిన్స్ బాగుంటాయి.
డాక్టర్ చెప్పాడు సారు, రొయ్యలు తింటే సైటొస్తది. హ్మ్.
ఏ విటమిన్ ఇవి బాగుంటుంది, మంచి పోషక విలువలు కదా.
హ్మ్. ఈ మధ్య నవంబర్ టు జనవరి ఆ మధ్యలో వెస్ట్ గోదావరికి క్యాంప్స్ ఉంటే వెళ్తున్నా.
ఉమ్,
అక్కడ రొయ్యలు బాగా వాళ్ళతో ఉంటాయి గదా! రొయ్యలు.
అవునులే అవునులే.
వాళ్ళు పాపం కర్రీ చేసుకొనొచ్చి రోజుకొకళ్ళు అట్లా తెచ్చి ఇస్తుంటే తిన్నా బాగానే.
ఉమ్,
లాస్ట్‌లో వచ్చే ముందు ఒకామె చెప్పింది.
ఉమ్, ఉమ్,
పెద్దామె. సార్ రొయ్యలు ఎక్కువ తింటే సైట్ వస్తదంట మాకు డాక్టర్ చెప్పాడు అని చెప్పి చెప్పింది.
ఉమ్,
అప్పటి నుంచి భయం పట్టుకుంది. ఓహో! అయి తినబట్టి ఏమన్నా పోయిందేమో అని.
ఉమ్, ఏమో మరి అయితే నేను వినలేదు అది. అంటే వాటికి వాడే మందుల వల్ల ఏమన్నా కావచ్చేమో.
హ్మ్. అది యాక్చువల్‌గా రొయ్యలంటే ఎక్స్‌పోర్ట్ గదా!
మామూలుగా రొయ్యలు ఉమ్, ఉమ్, అవి
ఫారినర్స్ ఎక్కువ తింటారు బాగా. దాంట్లో ఏదో ఇది దేనికో పని చేస్తది.
మిక్స్ చేస్తుంటారు, మిక్స్ చేస్తూ ఉంటారు.
మ ఆ? ఆహా! అని అట్లంటే నాకు రీసెంట్‌గా ఇది తెలిసింది.
ఉమ్. ఎక్కడ తీసుకున్నావు ఇది హాఫ్ ఫ్రేము?
ఇక్కడే నెల్లూరులో.
స్పెక్స్ నెల్లూరు. ఎంతైనా?
Two three.
ఏం టూ త్రీ?
Two three అయింది మొత్తం.
రెండు వేల మూడు వందలా?
హ్మ్.
ఏది మావా?
ఇది మొత్తం అంటే ఇది ఆహ్, కంప్యూటర్ దగ్గర ఇది పనని ఏదేదో మొత్తం.
ఆ, టెస్ట్కి వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటాడు.
టెస్ట్‌కి గాదు.
ఆ, అదే ఏడు వందలు లేదా తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు మహా అంటే.
ఇది ఓన్లీ ఫ్రేమ్‌కే. అవునా?
ఆ, కాకపోతే మనకి I test చేస్తారు చూడు, అది సపరేట్ ఉంటుంది.
ఆ! ఆ!
ఓపీ రాయించుకొని డాక్టర్ చేత చూయించుకుంటాం,
అది ఎల్‌వి ప్రసాద్‌లో చూపించుకున్నా నేను.
మరి ఫ్రీ అది. మరి ఎల్వి ప్రసాద్ తీసుకోవాల్సింది కదా,
హ్మ్. అప్పుడు ఇక్కడికి ఎందుకో వచ్చున్నా ఇక్కడ తెలిసిన ఆప్టికల్స్ అని వేరే వాళ్ళు తీసుకెళ్తే ఆ!
వాళ్ళకే ఆర్డర్ ఇచ్చేస్తే ఒకటి రెండు రోజులు ఇచ్చేస్తారు వాళ్ళు, తయారు చేయించేసి. ఎల్వి ప్రసాద్ ఎక్కడుందా?
ఇక్కడ కాదు. నేను నెల్లూరు అక్కడ హైదరాబాద్‌లో చూపించా.
హైదరాబాద్లో అయితే ఇంకా అక్కడ తయారు చేస్తారు, పొద్దున ఇస్తే సాయంత్రం కల్లా ఇచ్చేస్తారు.
వాళ్ళే స్పెక్ట్స్ ఇచ్చారు గానీ చిన్నవి.
రీడింగ్ గ్లాసెస్ ఏమో.
ఆ! నాకది సెట్ అవ్వలే.
ఉమ్,
నేను తీసి పక్కన పడేసి ఇక్కడ ఏదో పని మీద వచ్చున్నా తీసుకున్నా.
ఉమ్, ఉమ్.
ఈడున్నాడా రంజిత్?
కనీరు కాదు, విజయవాడ.
వెళ్ళాడా?
ఆ, విజయవాడలో ఉన్నాడు.
ఆహా!